బుడ్డి బుడ్డి నడకలతో బుడ్డి బుడ్డి పిల్లలు చూడండి ఎలా వస్తున్నాయో నా కోసం.
అదిగో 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 ఇంకొకటి వస్తుంది అది.
నేను వీడియో చేస్తుంటే చిట్టు తల్లులు చూడండి, నాలుగు పెట్టింది వీళ్ళ అమ్మ, డెలివరీ అయింది. అన్నీ కూడా చూడండి ఎలా ఎంత ముద్దుగా ఉన్నాయో అసలు, చాలా బాగున్నాయి. అదిగోండి వాళ్ళ అమ్మ కూడా వస్తుంది. అదిగోండి వాళ్ళ అమ్మ ఎక్కడే డెలివరీ అయితే బాగా వర్షం అనమాట. మొన్న తుఫాన్ అప్పుడు డెలివరీ అయింది. పిల్లలన్నీ కూడా ఈ బజారు వాళ్ళు కలిసి చూడండి వాళ్ళ అమ్మ వస్తుంది. ఏమని అంటదండి ఇది
ఏముందమ్మా పక్కనున్నా ఏముందిరా?
చూడండి వచ్చి చూడండి తల్లి అమ్మడి పిల్లలు ఎలా తిరుగుతున్నాయి పాపం. మొన్నే డెలివరీ అయింది, నెల దాటింది అనమాట. పిల్లలన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయో ముద్దుగా. నాలుగు పిల్లలు పెట్టింది తల్లి చూడండి. పాపం ఈ బజారులందరూ చక్కగా అన్నం పెడతారు దానికి. తల్లి కూడా వస్తుంది చూడండి, తల్లి కూడా వెళ్తుంది.
ఏముందిలేండి, ఏముంది అంత.
తల్లి వెనక బుడ్డి తల్లులు చూడండి ఎలా నడుచుకుంటా వెళ్తున్నాయి, ఎంత బాగున్నాయో కదా బుడ్డి తల్లులు, ఎంత బాగున్నాయో ఎంత బాగున్నాయో చూడండి.
ఏయ్ నాడితే ఊరుకోను, కొడతా కొడతా నేను.
తల్లి కూడా అసలు ఏమందో.
అసలు పక్కనున్నా ఎత్తుకుపోతానే ఏముందండి.
నాకు దగ్గర దగ్గరగా నాలుగు సంవత్సరాల నుంచి తెలిసి కుక్క ఇది మా బజార్లో తిరిగిద్ది, కాకపోతే వేరే చోట డెలివరీ అయింది. పిల్లల్ని చూడండి ఎంత బాగున్నాయో. తల్లి అలా వాటికి ఏం చేస్తుంది, నేర్పుతుంది ఎలా వెళ్ళాలి, ఎలా ఫుడ్ తెచ్చుకోవాలి, ఎలా తినాలి. చూడండి వాటి ప్రేమ చూడండి. బుడ్డి తల్లులు ఎంత బాగున్నాయి ముద్దు ముద్దుగా చూడండి, చక్కగా ఉన్నాయి అనమాట. పప్పీసు చాలా బాగా ఆడుకుంటున్నాయి.
దాన్ని చెప్తుంది.
అవి అవే చూడండి ఎలా ఆడుకుంటున్నాయి ఫ్రెండ్లీగా, యూనిటీ అనమాట. వాళ్ళ అమ్మ బయటికి వెళ్ళిపోయింది ఇప్పుడు. యూనిటీగా చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయో. బుజ్జిగాడు వెళ్తున్నాడు అటు ఒకడు. వీళ్ళు మాత్రం బాగా ఆడుకుంటున్నారు చూడండి. మనం కొనుక్కున్నా కూడా ఇంత స్ట్రాంగ్ ఉండవు వీధి కుక్కలు, అంత స్ట్రాంగ్ ఉండవండి కుక్క పిల్లలు. భలే బొద్దుగా ముద్దుగా ఉన్నాయి. వీడియో చేస్తున్నాను, వీటితో ఆడుకుంటుంటే టైం పాస్ అయిద్ది అనమాట. అసలు టైమే తెలియదు. వీటి ప్రేమ, కుక్క ప్రేమ ఎప్పుడు తోకలో ఉంటుంది అనమాట. మనం పెట్టే కొద్దిగా అయ్యి మన దగ్గరికి వస్తాయి. ఇక చూడండి నా దగ్గరికి వస్తుంది, నేను వీడియో చేస్తున్నానని చూడండి నా దగ్గరికి వచ్చేస్తున్నాయి. చూడండి ఆంటీ దగ్గర కూడా వెళ్తున్నాయి, ఆంటీ దగ్గర ఉన్నారు చూడండి ఎలా ఉన్నాయో
ఏయ్, నడు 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 యాన అసలు.
చూడండి. తోకలు చూడండి ఎలా కొడుతున్నారు. నోరు లేని జీవులైనా మచ్చిక చేసుకోవటంలో వీటి తర్వాత ఏది ఎవరైనా సరే. వీటి ప్రేమ చాలా వర్ణించలేమండి. భలే విశ్వాసం గలవి అనమాట. ప్రతి కుక్క విశ్వాసం గలది. కొంచెం పెడితే చాలు మన వదిలిపెడతాయి, వదిలిపెట్టవు. అందుకే పెట్ యానిమల్స్ అంటే నాకు చాలా ఇష్టం. అందుకే వీటిని వీడియో చేస్తున్నాను, మీరు కూడా చూడండి. Thank you.